ap politics కాకరేపుతున్నాయి. అధికార ప్రతిపక్షాల మధ్య వార్ నడుస్తోంది. వరుస దాడులు, హింసాత్మక ఘటనలతో రాజకీయం వేడెక్కుతోంది. ఇప్పుడు వైజాగ్ డ్రగ్స్ వ్యవహారం కాస్త రాజకీయ రంగు పులుముకోవడంతో రెండు వర్గాల మధ్య దంగల్ ఫైట్ నడుస్తోంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కూడా మాటల తూటాలు పేలుతున్నాయి.
ఎన్నికల వేళ ఏపీలో డ్రగ్స్ వ్యవహారం కాకరేపుతోంది. విశాఖ పోర్టులోని కంటైనర్లో ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ దొరకడం సంచలనంగా మారింది. డ్రగ్స్ పట్టుబడ్డ క్షణాల వ్యవధిలోనే రాజకీయ రంగును పులుముకుంది. ఓవైపు ఈ డ్రగ్స్ మొత్తం వైసీపీదే అంటూ టీడీపీ నేతలు అటాక్ దిగితే, మరోవైపు ఈ డ్రగ్స్ దందా వెనుక తెలుగుదేశం బ్యాచ్ ఉందంటూ వైసీపీ కౌంటర్ అటాక్ చేస్తోంది. ఇరు పార్టీలు డైరెక్ట్ గా పేర్లను ప్రస్తావిస్తూ ప్రెస్ మీట్లు పెట్టి మాటల తూటాలు పేలుస్తున్నారు. అలాగే సోషల్ మీడియాలో పోస్టింగ్లు చేయడం కూడా హాట్ టాపిక్ గా మారింది. వైజాగ్ కంటైనర్ డ్రగ్స్ కేసులో వైసీపీ నేతల ప్రమేయం ఉందంటూ టీడీపీ నేతలు విమర్శలు గుప్పించారు. ఓ ప్రైవేట్ కంపెనీ పేరుతో ఈ డ్రగ్స్ దిగుమతి చేసుకున్నారంటే వైసీపీ ప్రభుత్వం ఎంత బరితెగించిందో అర్థం చేసుకోవచ్చని ప్రకటన విడుదల చేశారు. ఈ భారీ డ్రగ్స్ మాఫియాకు కేర్ ఆఫ్ అడ్రస్ నూటికి నూరు పాళ్లు తాడేపల్లి ప్యాలెస్ అంటూ ఆరోపించారు. విశాఖను డ్రగ్స్ క్యాపిటల్ గా జగన్ మార్చారంటూ ఫైర్ అయ్యారు. డ్రగ్స్ కంటైనర్ తెరవనీయకుండా కొందరు వైసీపీ నేతలు అడ్డుకున్నారంటూ టీడీపీ ఆరోపిస్తోంది. అలాగే తెలంగాణ తరహాలో ఏపీలోనూ ప్రతిపక్ష నేతల ఫోన్లు ట్యాప్ చేస్తున్నారని ఈసీకి ఫిర్యాదు చేశారు టీడీపీ నేతలు.
వైసీపీ ప్రభుత్వానికి నిన్న దొరికినటువంటి డ్రగ్స్ కంటైనరే ఇవాళ కేర్ ఆఫ్ అడ్రస్. ఆల్రెడీ గంజాయి వేల ఎకరాల్లో సాగు చేస్తూ ఉన్నారు. ఎక్కడ దేశంలో ఎక్కడ గంజాయి దొరికినా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్ వైపే కనబడతా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ అనే బయటపడతా ఉంది. అధికార పార్టీ యొక్క అండదండలతోనే జరుగుతూ ఉన్నాయి. దీని మూలాలు మొత్తం బయటకు తీస్తారు. మరి అందరి ఫోన్లు, చంద్రబాబు నాయుడు గారి ఫోను, అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారిది, లీడర్సీ తెలంగాణలో ఏ విధంగా అయితే ట్యాపింగ్ చేశారో అదే మోడల్లో పెగాసస్ సాఫ్ట్వేర్ని ఉపయోగించి ఇక్కడ కూడా చేస్తున్నటువంటి తీరుని ఇవాళ ఎలక్షన్ కమిషన్ గారు మీనా గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఇక ఇదే వ్యవహారంపై వైసీపీ కూడా ఓ రేంజ్ లో టీడీపీని టార్గెట్ చేస్తోంది. డ్రగ్స్ వెనుక టీడీపీ బ్యాచే ఉందంటూ వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఓట్ల కోసం డ్రగ్స్ పంచడానికి చంద్రబాబు ప్లాన్ చేస్తున్నారని విమర్శించారు. ప్రతి దాంట్లోనూ దుష్ప్రచారం, అబద్ధాలు మాట్లాడడం టీడీపీకి అలవాటైందని దుయ్యబట్టారు. అలాగే డ్రగ్స్ వ్యవహారంలో వైసీపీ ప్రభుత్వంపై టీడీపీ తప్పుడు ఆరోపణలు చేస్తోందంటూ కౌంటర్ గా ఈసీకి ఫిర్యాదు చేశారు వైసీపీ నాయకులు.
మాకు భయాలు, అనుమానాలు ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రజలకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆందోళనలుగా ఉన్నాయి. బ్రాందీ పంచేటువంటి స్థాయి నుంచి దాటి ఈ రాష్ట్రంలో ఓటు కోసం డ్రగ్స్ ఏమన్నా పంచిపెడతాకి తెచ్చాడా చంద్రబాబు, ఆయన కొడుకు? ఒక్కసారి లోతుగా దీన్ని విచారణ చేయించి త్వరితగతిన దీన్ని కట్టండి, అరకట్టండి.
మొత్తంగా ఎన్నికల వేళ ఇంత పెద్ద ఎత్తున డ్రగ్స్ దొరకడం సంచలనంగా మారింది. ఈ డ్రగ్స్ వ్యవహారంతో ఏపీ రాజకీయం మరింత వేడెక్కింది.